ఏపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు తీపి కబురు చెప్పింది. ఒక్కొక్కరికి 3.65 లక్షల చొప్పున సమకూర్చనుంది. వివిధ ప్రైవేటు ఆర్థిక సంస్థల నుంచి టిడ్కో లబ్ధిదారుల వాటా నిధుల కోసం ప్రభుత్వం రుణాలు అందించే ఏర్పాటు చేసింది. మొత్తం 39,000 మందికి 1,423 కోట్ల రూపాయలు సమకూర్చనున్నారు. ఒక్కొక్కరికి 3.65 లక్షల చొప్పున అందిస్తారు. ఈ డబ్బులతో లబ్ధిదారుల మధ్యలోనే ఆగిపోయిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసుకునే అవకాశం కల్పించారు. ఏపీ ప్రభుత్వం మరో 4 నెలల్లో అంటే జూన్ నాటికి 2.61 లక్షల ఇళ్లను లబ్ధిదారులకు అందజేయాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. టిడ్కో లబ్ధిదారుల్లో కొంతమంది పేదరికం, ఇతర కారణాలతో ఇళ్ల నిర్మాణం ఇబ్బందిగా మారింది. ఈ మేరకు లబ్ధిదారులు వారి వాటా నిధులు చెల్లించలేకపోయారు. ఇలా మొత్తం 39,000 మందిని గుర్తించారు. వీరందరికీ రుణాల కోసం ప్రభుత్వం పలు ప్రైవేట్ ఆర్థిక సంస్థల్ని సంప్రదించింది. ప్రభుత్వం హామీపై ఆ సంస్థలు ఇళ్లకు రుణాలు ఇచ్చేందుకు ముందుకు రాగా 10.2% నుంచి 11.5% వడ్డీపై రుణాలు అందిస్తారు. అయితే లబ్ధిదారులు తీసుకున్న మొత్తం రుణాన్ని గృహప్రవేశం చేసినప్పటి నుంచి 15 నుంచి 20 ఏళ్లలోగా వాయిదా పద్ధతిలో చెల్లించాల్సి ఉంటుంది. వీరిలో ఎక్కువ మంది పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులు ఉన్నారు. అందుకే మెప్మాకు ఆయా ప్రైవేట్ ఆర్థిక సంస్థల నుంచి రుణాలు ఇప్పించే బాధ్యతను అప్పగించారు. ఈ మేరకు ఈ రుణాలను ప్రైవేట్ ఆర్థిక సంస్థలు నేరుగా టిడ్కోకు బదిలీ చేస్తాయి. గత ప్రభుత్వ హయాంలో 3.50 లక్షల రూపాయలు చొప్పున బ్యాంకుల నుంచి రుణాలను టిడ్కో ఇళ్ల కోసం ఇప్పించారు. మొత్తం 65,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. అయితే లబ్ధిదారుల వాటా కింద తీసుకున్న డబ్బుల్ని టిడ్కోకి జమ చేశారు. కానీ ఇళ్ల నిర్మాణాలు మాత్రం మధ్యలోనే ఆగిపోయాయి, పూర్తి కాలేదు. ఈ రుణాలు తిరిగి చెల్లించాలని బ్యాంకులు నోటీసులు ఇవ్వడంతో లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లబ్ధిదారుల తరఫున వడ్డీ మొత్తాలను బ్యాంకులకు చెల్లించిన సంగతి తెలిసిందే. అలాగే ప్రస్తుతం ఇప్పటి వరకు వాటా నిధులు చెల్లించని కుటుంబాలకు ప్రైవేట్ ఆర్థిక సంస్థల నుంచి రుణాలు కూడా ఇప్పిస్తోంది. ఏపీ ప్రభుత్వం పెండింగ్ పనులన్నీ వచ్చే రెండు నెలల్లో పూర్తి చేయించాలని టిడ్కోని ఆదేశించింది. మొత్తం మీద టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసే పనిలో ఉంది ప్రభుత్వం. ఈ రుణాలు రాగానే టిడ్కో ఇళ్ల నిర్మాణం మరింత వేగవంతం అవుతుంది.